ఇక యామిని నందు ఇద్దరు కూడా బయటకు వెళ్ళి వచ్చేసరికి ఇంటి తలుపులు తెరిచి ఉంటాయి. దాంతో ఇద్దరు షాక్ అయిపోతూ చాలా ఆశ్చర్యపోతూ తలుపులు తీసున్నాయి, ఇది ఇంట్లో ఏం చేస్తుంది అని మేడ మీదకి వెళ్ళి నందు తలుపులు తీసి లోపలికి వెళ్ళి చూసి షాక్ అయిపోతూ పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి తలుపులేసి అమ్మా అమ్మా అని పెద్దగా అరుస్తూ ఉంటాడు. ఇక యామిని మంచినీళ్ళు తాగుతూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఆ అరుపులు విని గ్లాస్ కూడా కింద పడేసి పైకి వెళ్ళి ఏమైందిరా అని అడుగుతూ ఉండగా లోపల లోపల అని అంటూ ఉండగా ఇక యామిని తలుపులు తీయమంటుంది. తలుపులు తీసి ఇద్దరు లోపలికి వెళ్ళి చూడగా శ్రావ్య తల దాచుకొని ఏడుస్తూ ఉంటుంది. దాంతో యామిని ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావే అని అడుగుతూ ఉంటుంది. దాంతో శ్రావ్య తల పైకెత్తగానే ఇద్దరు చూసి షాక్ అవుతూ ఉంటారు. శ్రావ్యకి అమ్మవారు పోస్తుంది. ఇక అది చూసిన యామిని ఏమైంది నీ మొహానికి, ఏం చేసుకుని చచ్చావే అని అడుగుతూ ఉంటుంది. అమ్మవారు పోసినట్టుంది అత్తయ్య అని చెప్పడంతో ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక నెక్స్ట్ ప్రోమోలో అహల్య ఇంటికి వచ్చి గుర్కా చేతిలో పట్టుకొని మావయ్య హాల్లో ఉన్నాడో లోపల ఉన్నాడో తన కంట పడకుండా లోపలికి వెళ్ళాలి అని అనుకుంటూ గుమ్మం వరకు వచ్చి లోపలికి తొంగ చూస్తూ ఉంటుంది. అంతలో కిచెన్లో వంట చేస్తూ ఉండగా సడన్ గా గ్యాస్ ఆగిపోతుంది. వంట చేస్తుంటే గ్యాస్ ఆగిపోయింది, స్పేర్ సిలిండర్ ఎక్కడా అని బంగారాజు వెతుకుతూ ఉండ ఇక అహల్య ఎలాగోలా పరిగెత్తుకుంటూ మెట్లెక్కి లోపలికి మెల్లిగా వెళ్తూ ఉండగా అంతలో బంగారాజు బయటకు వచ్చి పై గదిలోకి వెళ్తూ ఉన్న అహల్యను చూసి మేడం అని పిలుస్తూ ఉంటాడు. అహల్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇంట్లో స్పేర్ సిలిండర్ ఉందా అని అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు నేను మాట్లాడితే మావయ్య నా గొంతు గుర్తుపడతాడు, ఏం చేయాలి అని అహల్య చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అడుగుతుంటే చెప్పరేంటి మేడం అని బంగారాజు అంటూ ఉంటాడు. మరి ఏం జరగబోతుంది? అహల్య ఎలా తప్పించుకోబోతుంది? ఒకవేళ యామిని ఈలోపు ఫోన్ చేస్తుందా? ఫోన్ చేయడంతో బంగారాజు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేస్తాడా? శ్రావి కోసం అహల్య యామిని ఇంటికి వెళ్తుందా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.